వసుంధర అయితే మా గౌతమ్ వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది. నీ కొడుకు ఎన్ని నాటకాలు ఆడినా ఎక్కడ దాగున్నా ఈ వసుంధర దగ్గర నుంచి తప్పించుకోలేడు. నీ కొడుకు కోడలు ఇన్ని నాటకాలు ఆడుతున్నారు. బిడ్డను కన్నాక ఇప్పుడు మాకు ఇవ్వాల్సి వస్తుందని ఇంత నాటకం ఆడుతున్నాడా అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి గౌతమ్ వాళ్ళ అమ్మ అయితే వాడు మీ దగ్గర నుంచి భయపడే తన పిల్లాన్ని ఇన్ని సంవత్సరాలు దాచుకున్నాడు. ఇప్పుడు బిడ్డను పుట్టాక మీకు అస్సలు ఇవ్వకూడదు, వాడు చేసిందే కరెక్ట్, వాడు ఏది చేసినా కరెక్ట్ అని అంటే మళ్ళీని ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో, అసలు మీరు ఎలా పోయినా నాకు అనవసరం, మీ వల్ల నా కూతురు జీవితం నాశనం అవుతుంది, నాకు మళ్ళీ బిడ్డ నా కూతురికి ఇస్తానని ఒప్పందం చేసుకున్నాక కూడా మీరెందుకు మధ్యలో అడ్డు చెప్తున్నారు, నీ కొడుకు అసలు ఏంటి సంబంధం అని చెప్పి మా వసుంధర అయితే మళ్ళీ గౌతమ్ వాళ్ళ అమ్మతో అయితే అంటూ ఉంటుంది. ఇక గౌతమ్ వాళ్ళ అమ్మ అయితే నా కొడుకు చేసిందే కరెక్ట్ అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. నా కొడుకు ఎప్పుడు అలానే చేస్తాడు, అయినా మీరు నా కొడుకు చేసిందే కరెక్ట్, అసలు మీలాంటి వాళ్ళు అలా ఎలా అనుకుంటారు, వేరే బిడ్డని మీ బిడ్డకి మీకు సొంతం చేసుకోవాలనుకుంటున్నారు, మీరు స్వార్థంగా ఆలోచిస్తున్నారు కాబట్టి ఆ దేవుడే మాకు మంచి చేస్తున్నాడు, మీకు మీ చేతిలో పడలేదు కాబట్టి నా బిడ్డ నా మనవడు మనవరాలు నాకు కొడుకు కోడలు సక్రమంగా ఉంటే చాలు, వాళ్ళు మీ చేతిలో పడకుండా ఎక్కడ బతికినా నాకు పర్వాలేదు అని అయితే అంటూ ఉంటుంది. వాళ్ళు ఎక్కడ బతికినా నేను ఊరుకోను కదా, ఈ వసుంధర చేతిలో నుంచి వాళ్ళు తప్పించుకోలేరు అని అయితే అంటూ ఉంటాడు. మీరు ఎన్ని చేసినా నా కొడుకు మీకు బిడ్డని దక్కనివ్వడు అని చెప్పి అయితే గౌతమ్ వాళ్ళ అమ్మ అయితే వసుంధరతో గట్టిగా చెప్తూ ఉంటుంది. ఇక వసుంధర అయితే షాక్ అయి అలా ఉండిపోతూ ఉంటుంది.